హలో! హాయ్ అండి. మీరైతే చెరువు చూడటానికి వచ్చినట్లయితే ఇక్కడ నేను చెరువు మొత్తం చూపిలేదు. సగమే చూపించి నేను సరదాగా అయితే మాట్లాడాను. మళ్ళీ డిసప్పాయింట్ అవ్వకూడదు అనేసి చెప్తున్నాను. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. Hello! Hi! Welcome back to charvitha -vlogs -ongole. మేమైతే ఈరోజు సరదాగా బయటకైతే వచ్చాము మామిడిపాలెం చెరువుకి అయితే. మేము ఇంట్లో ఖాళీగా కూర్చొని అంటే నేను మా పిల్లలు అయితే ఖాళీగా కూర్చుంటే మా వారు వచ్చేసి బయటికి వెళ్దాం రెడీ అవ్వు అన్నాడు. ఇంకా మనమైతే బయటికి వెళ్దాం రెడీ అవ్వు అంటే ఇంకా ఆగుతామా, గబగబా రెడీ అయిపోయి నేను పిల్లల్ని రెడీ చేసేసాను. అప్పటికే 6 అయింది. ఇంట్లో పని చేసుకొని మేము రెడీ అయ్యలేకి. ఈ మెట్లు చూసారా, చాలా వెడల్పు ఉన్నాయి. తిరుపతిలో ఎలా ఉంటాయి అలా ఉంది అసలు. తిరుపతి మెట్లు 3550 కదా. మేము పెళ్ళైన కొత్తలో అయితే వెళ్ళాం. పెళ్ళైన కొత్తలో అంటే ఇంకా 1 ఇయర్ కూడా కాలేదు అప్పుడైతే వెళ్ళాము. ఇంకా మెట్లు చూసి ఇంకా ఒక 50 మెట్లు ఎక్కగానే ఇంకా నేనైతే మెట్లు ఎక్కను, నాకు కాళ్ళ నొప్పులు వస్తున్నాయి, కిందకి వెళ్ళిపోయి అదే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయి ఆటోనో బస్సు ఏదో పట్టుకొని కొండపైకి అయితే వెళ్ళిపోదాం అనేసి అన్నాను. ఇంకా తర్వాత ఎలాగలా దేవుడి దయ వల్ల అయితే పైకి ఎక్కేసాం. మెట్లు నడుస్తా ఇంకా ఈజీ అయిపోయింది. ఇంకా నా బాధ చూడాలి తర్వాత. ఇంకా స్నానాలు అన్నీ అయిపోయి దర్శనానికి క్యూలో నుంచుకున్న టైంలో అయితే ఆ క్యూలో నుంచుందామన్న టైంలోకి నాకైతే కాళ్ళు నొప్పులు మామూలుగా రాలా, లెగవలేకపోయి ఒకరు పట్టుకొని లేపాల్సిన పరిస్థితుల్లో అయితే ఉన్నా. కాళ్ళు పట్టకపోయి ఏడ్చాను, మామూలుగా ఏడవలేదు. మా వారైతే ట్యాబ్లెట్లు తెచ్చారు. ఇంక వేసుకొని అప్పుడు ఎలాగెలా ఓపిక తెచ్చుకొని 7కి అయితే క్యూలో నుంచుకుంటే, అంటే సాటర్డే 7కి అయితే క్యూలో నుంచున్నాం. మా తర్వాత నెక్స్ట్ డే సండే 5కి అయితే బయటకు వచ్చాం. ఇదిగోండి ఇదే చెరువు. ఇప్పుడు తిరుపతి మ్యాటర్ ఎందుకులేండి. ఇది చెరువు మామిడిపాలెం చెరువు, గద్దలగుంట పక్కనైతే ఉంటది. గద్దలగుంట అంటే గుర్తొచ్చింది, మా తాతయ్య అయితే మా అమ్మ వాళ్ళు చిన్నపిల్లలు అప్పుడైతే ఒంగోలు వచ్చారంటే సత్యం థియేటర్ పక్కనే చెరుకు రసం వేసేవాళ్ళు. గద్దలగుంట గురించి చెప్తుండు మా తాత. అప్పుడు బాగా రౌడీలు ఉండేవాళ్ళు, అప్పుడు రౌడీలు గద్దలగుంట అంతా అనేసి అన్నారు. ఇప్పుడు ఎవరు లేరులేండి, ఎక్కడో అప్పుడు, అది కూడా తక్కువే అప్పుడు <laughs> నాకు తెలియదులే. ఇప్పుడైతే ఎవరు లేరు. ఒంగోలు రావాలంటే భయపడకండి, హ్యాపీగా అయితే రండి. నాలాంటి మంచి వాళ్ళు కూడా ఉంటారు. ఆ గద్దలగుంట మీద క్రాక్ సినిమాలో డైలాగులు ఉన్నాయి. అదే కాక గుణ 369 మూవీలో అయితే అంతా గద్దలగుంట గురించే ఉంది కదా. గద్దలగుంటలో మేము పెళ్ళైన కొత్త 3 నెలలు ఉన్నామండి. చాలా బాగుంది. ఇంకా తర్వాత 3 మంత్స్ తర్వాత ఊరెళ్ళి మళ్ళీ వచ్చాం. అక్కడ ఒక 4 మంత్స్ ఉండి మళ్ళీ వచ్చాము. సంక్రాంతికి అయితే భలే చేస్తారు. పారువేట అయితే బాగుంటది అసలుకి కనుమ రోజు. ప్రతిసారి వెళ్తాం. ఈసారి కూడా వెళ్ళినప్పుడు మీకైతే వీడియో చూపిస్తాను. అంతవరకు అయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూస్తున్నట్టయితే. ఈ మామిడిపాలెం చెరువు అసలుకి ఒక్క ఫ్రేమ్లో పట్టిద్దామంటే అస్సలు పట్టట్లేదు. చెరువు చాలా పెద్దది, ఒక 3 కిలోమీటర్స్ అయితే ఉంటది. ఇంకా 3 కిలోమీటర్స్ మీద ఎక్కువ ఉంటుందో తక్కువ ఉంటుందో తెలియదు కానీ నేనైతే 3 కిలోమీటర్స్ అనుకుంటున్నా. మా వారు కూడా 3 కిలోమీటర్స్ అయితే అన్నారు నాతో అయితే. ఈ చుట్టూరు తిరుగుదాం అనుకున్నా కానీ మా వారైతే ఇంక తెల్లారిద్ది ఇప్పుడల్లా కాదులే అనేసి అన్నారు. మల్లీశ్వరి సినిమాలో వెంకటేష్ గారు భోజనానికి తినడానికి వచ్చేటప్పుడు ఎంత దూరం ఉంటుందో దానికి 10 రెట్లు ఉంది.
చెరువుకి నేను ఒక్కసారే వచ్చా, అది కూడా మ్యారేజ్ కాకముందు. ఇప్పటికి 4.5 ఇయర్స్ అయితే అయింది. మళ్ళీ ఇప్పుడు ఈ గాంధీ పార్క్కి రంగారావు చెరువుకి అయితే వెళ్తాం, కానీ ఇటు రావడమే తక్కువ, కొంచెం లాంగ్ ఉంటది కాబట్టి. ఈవినింగ్ టైం వచ్చేలో చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఎక్కడ నాకు సూర్యుడి కానరాలో వీడియో క్లిప్ కొడదామంటే. నీళ్ళు కూడా ఎప్పుడు ఉంటాయి చెరువులో. చెరువు అయితే చాలా పెద్దది అసలుకి. ఇంకా చుట్టూరు తిరిగేలేకి నాకైతే అలసట అసలు. ఇంతవరకు ట్రై చేయలే కూడా, ఇది సెకండ్ టైమే కదా వచ్చింది. లోపలికి రావడం సెకండ్ టైం. చాలా సార్లు అటు నుంచే చాలా సార్లు కాలేజ్కి అయితే వెళ్ళేదాన్ని. కాలేజ్ అంటే నేను చదివిన కాలేజ్ కాదు, నా సెంటర్, ఎగ్జామ్ సెంటర్ కాలేజ్కి అయితే. కొండ మీద, శ్రీగిరి కొండ మీద చాలా ప్రశాంతంగా అయితే ఉంటది. ఈసారి వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా వీడియో తీసుకుంటా, నా మొక్కులు తీర్చుకునేటప్పుడైతే. కానీ అక్కడ టెంకాయలు కొట్టడం లోపల లేదంట. మా అమ్మకి తెలియక మొక్కుంది. ఇంక తర్వాత బయట ఒకసారి 101 టెంకాయలు అయితే కొట్టాము. నా ప్రెగ్నెన్సీ మిస్క్యారేజ్ అయిన పరిస్థితిలో ఉన్నప్పుడైతే మా అమ్మ మొక్కుకుంది. ఆ దేవుడి దయ వల్ల అయితే నిలబడింది, <laughs> బాగుంది. నాకు చాలా వరకు మూఢనమ్మకాలు అయితే ఎక్కువ. మా వారు కూడా ఏంది ముసలమ్మలాగా అనేసి అంటారు, కానీ నమ్మితే తప్పేముంది అసలుకి. సర్లేండి, ఎవరి నమ్మకాలు వాళ్ళకి, నమ్మే వాళ్ళు నమ్ముతారు, లేకపోతే లేదు, అవన్నీ మనకి ఎందుకు. కానీ ఇదిగోండి చెరువు అయితే చూశారు కదా, ఏముంది అటు చూడటానికి, ఒకటి నీళ్ళే అనుకుంటారేమో, ప్రశాంతంగా అయితే ఉంటది. ఈవినింగ్ టైంలో అయితే మీరైతే వెళ్ళండి ఎక్కడికైనా. మీకు చెరువులు కానీ పార్కులు కానీ దగ్గరుంటే పిల్లల్ని తీసుకెళ్ళండి, సరదాగా అయితే ఉండండి. అప్పుడప్పుడు మైండ్ అయితే రిలీఫ్ ఉండాలి. పిల్లల్ని కూడా ఎప్పుడు ఇంట్లో అయితే ఉంచకూడదు, వాళ్ళు లోన్లీగా ఫీల్ అవుతారు. ఇక్కడ మాకు టౌన్లో అయ్యి మా పిల్లలు అయితే ఎవరికాడికి పంపను, బయటికి కూడా తక్కువ, ఇంట్లోనే ఆడుకుంటది మా పాప. పల్లెటూరులో అనుకోండి ఎవరో ఒకరు ఎత్తుకుంటారు, మైండ్ కూడా బాగుంటది. కానీ ఇంట్లోనే అంటే టౌన్లో ఉన్నప్పుడు ఇంకా పంపలేం కదా బయటికి, భయం. ఇంకా అప్పుడప్పుడు మా పాపనైతే మా వారు తీసుకుపోతూనే ఉంటారు. ఈసారి మేము కూడా వెళ్ళాము. ఇంకా నేను వెళ్ళా కానీ వీడియో తీశాను. మామూలుగా అయితే అసలు వెళ్ళను, వాళ్ళనే పంపించేస్తాను. నేనైతే ఇంట్లో ఒక్కదాన్ని ఒక చంద్రముఖిలాగా కూర్చుంటా. మా తమ్ముడు మా అన్న కూడా అంటారు, మా బాబాయ్ పిల్లలైతే, ఏంది ఎప్పుడు ఇంట్లోనే బయటికి వెళ్ళొచ్చు కానీ ఇప్పుడైతే బయటికి అంటే గబిక్కని రెడీ అవుతున్నా వీడియో తీసుకుందాంలే అనేసి. నేను వీడియో ఒక 5 మినిట్స్లో తీస్తానండి. తర్వాత ఇంక కట్ చేసి ఇంకా పిల్లలతో సరదాగా ఉంటా, మా వారితో మా పిల్లలతో బాగా సరదాగా ఉంటా. ఫోన్ కూడా తాకను. మళ్ళీ అనుకోవచ్చు వీడియో తీస్తే వాళ్ళని పట్టించుకోవేమో అని మా వాళ్ళు అనుకుంటారు. ఎంతసేపు తీస్తా, ఒక 5 మినిట్స్ ఒక 10 మినిట్స్ అయితే తీస్తా. ఇంకా తర్వాత ఇంక అంతే, ఇంకా సరదాగా అయితే ఉంటా. వెనకైతే టెంపుల్ ఉంది, పాటలు అయితే బాగా వినిపిస్తా ఉన్నాయి, అమ్మవారి సాంగ్స్ అయితే. ఉత్సవాలు కూడా బాగా చేస్తారు కదా దసరా, మీ సైడ్ చేస్తారో చేయరో కామెంట్ చేయండి. ఇంకా బయటికి అయితే వెళ్తున్నాం, ఎగ్జిట్ అయిపోతున్నాం. మళ్ళీ దిక్కుంటా దిక్కుంటా <laughs> మెట్లు అయితే దిగుతా వెళ్ళిపోయాం. బయట చూపిస్తే చాలా బాగుంటది. అసలుకి లోపల ఏం చెట్లు ఏమి లేవు, ఒట్టి ఏదైనా చిల్లాకు చెట్లు తప్పించి. బయట అయితే చాలా బాగుంది. ఈ ఫ్లవర్స్ అయితే పింక్ ఫ్లవర్స్ చూడటానికి అయితే చాలా అందంగా అయితే ఉంది. బయట ఇది వ్యూ, ఇక్కడ పార్క్, అక్కడ అదిగోండి అక్కడే మెట్లు, అక్కడ అమ్మవారి గుడి ఉంది.
అటు నుంచి ఆ రూట్ నుంచి అయితే డీమార్ట్ అయితే వస్తుంది. హౌసింగ్ బోర్డ్ కాలనీ అంటారు. ఒంగోలులో ఉన్న వాళ్ళకి చాలా వరకు తెలుస్తుంది ఈ చెరువు అయితే. ఒంగోలు అన్నిటి మీద నాకు ఆ గాంధీ పార్క్, రంగారావు చెరువు అంటేనే చాలా ఇష్టం. ఎక్కువ మా అమ్మతోనే వెళ్ళేదాన్ని. ఇంకా ఎలాగైతే మామిడిపాలెం చెరువు అయితే చూడాలి చూడాలని ఎప్పటి నుంచో అడుగుతుంటే ఇప్పుడు తీసుకెళ్లారు. ఫైనల్గా అయితే అయిపోయింది. నేను పూలు కొద్దాం అనుకున్నా, అప్పటికే 6 అయిపోయింది. ఇంకా కొయ్యకూడదని కొయ్యలేదు. కానీ మా వారైతే మా పాప కోసం అయితే కోసారు. వాటిల్లో అయితే ఫోటోలు దిగాం. Okay, bye.